హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అయితే నేను మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి పానీపూరి ఛాలెంజ్ అయితే చేస్తున్నాను. ఛాలెంజ్ని అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈ ఛాలెంజ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందైతే వీడియోని వాచ్ చేయండి.
అయితే ఈ ఛాలెంజ్లో ఎంతమంది అనేది చెప్పలేదు కదా, 5 నంబర్స్ అయితే ఉన్నాం. 5 నంబర్స్కి కూడా ఒక్కొక్క బౌల్లో 8 పానీపూరి అయితే పెట్టుకున్నాం అనమాట. కర్రీ, ఆనియన్స్ అన్నీ ఫిల్ చేసుకున్నాం. వాటర్ వేసుకుంటూ ఒక్కొక్కటి ఈట్ చేయాలి. అయితే వీడియోని కంటిన్యూ చేస్తాం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఛాలెంజ్ స్టార్ట్ అవబోతుంది. నేను 1 2 3 స్టార్ట్ అనగానే వీళ్ళు స్టార్ట్ చేస్తారు. ఇందులో ఎవరైతే ఫస్ట్ ఈ బౌల్లో ఉన్న పానీపూరి అయితే అయిపోతుందో వాళ్ళు విన్నర్ అనమాట. విన్నర్కి ఒక చాక్లెట్ ఉంటుంది. 1 2 3 స్టార్ట్. అందుకే వాటర్ తెచ్చుకున్నాను.
గాబర పడద్దు.
నెమ్మదిగా తినండి. ఎవర్రా? అమ్మో పాప మా దగ్గర దగ్గొచ్చింది.
హలో ఏమి
ఎవరు మరి తక్కువ వేసారు ఎక్కువ వేసారా?
అందులో ఒకటి వేస్తాను కదా, సరి సమానంగా వేసాం.
అయిపోయినాయి అంటే.
ఇప్పుడు దిగిందండి గొంతులో. నేను విన్నర్ వచ్చేసి
నీ బౌల్ చూపించురా, నీకు ఖాళీ అయిన బౌల్ చూపించు. ఫస్ట్ విన్నర్ is మా పండు మేనల్లుడు. నీకు చాక్లెట్ తర్వాత ఇస్తాను.
సెకండ్ విన్నర్ కూడా ఉన్నారు.
ఎవరు సెకండ్?
థర్డ్ విన్నర్ కూడా ఉన్నది.
పండు ఎంతమంది తినేసావురా? అందుకు వాటర్ తెచ్చుకోరా అన్నాను. ఇంకెందుకు నెమ్మది తినండి.
అది కూడా సెకండ్ ప్లేస్ పోయింది. అది నోరు చూపించు. సెకండ్
సెకండ్ వండర్ అదే. అయితే ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోలు ఇంకా కావాలి అంటే ఇటువంటి వీడియోలు కావాలి మేడం అని కామెంట్ సెక్షన్ ఉంటుంది కదా, అందులో మెసేజ్ చేయండి అనమాట. ఫస్ట్ ఫుడ్ ఛాలెంజ్ వీడియో చేద్దామని పానీపూరితో స్టార్ట్ చేశాను. నెక్స్ట్ ఇంకొక వెరైటీ వెరైటీ ఏవైనా ఫుడ్తో ఛాలెంజ్ చేయండి అంటే ఛాలెంజ్ చేస్తానన్నమాట. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. Bye చెప్పండి అందరూ.